జత వన్ రూపీస్ పడతాయి మీకు. సీట్ వచ్చి ముప్పై ఆరు రూపాయలు, ఫార్టీ ఎయిట్ రూపీస్ ఇట్లా సీట్ పడతాయి మొత్తం. స్టిక్కర్ మనకు వన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అవుతాయి. ఇట్లా చూడండి, సిక్స్ రూపీస్ పడతాయి ఓన్లీ.
Only six rupees.
అది చూడండి, ప్లక్కర్స్ ఉన్నాయి చిన్న పిల్లలకి ఇట్లా చూడండి, ఓన్లీ వన్ రూపీస్ నుంచి.
చిన్న పిల్లలకి ఫ్లక్కర్సా?
రబ్బర్ బ్యాండ్స్ ఉన్నాయి, ఇందులో టూ రూపీస్ నుంచి స్టార్టింగ్ అవుతాయి మనకు ఉన్నాయి డైలీ వేర్. ఇందులో మనకు త్రీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, ఒక ట్వంటీ రూపీస్ వరకు ఉన్నాయి ఇందులో కూడా. చూడండి, మొత్తం మొత్తం నెక్లెస్ ఉన్నాయి.
ఆహా, ఓకే ఓకే
మినిమం ఇందులో ముప్పై ఆరు రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
అండి. లాంగ్, షార్ట్, తిక్క ear rings. Okay okay
CZ item ఇది మొత్తం చూడండి. ఇందులో టూ ఫిఫ్టీ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ వరకు కొంచెం కాస్ట్లీ ఉన్నాయి. ఇందులో ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఇది fancy ఐటమ్. క్లిప్స్లో మూడు రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి ఇందులో కూడా.
hair clip
బుట్టల్లో మనకు టెన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అవుతాయి. టెన్ రూపీస్ నుంచి చూడండి, నెయిల్ పాలిష్ మాది ఓన్ బ్రాండ్ ఉన్నాయి.
ten rupees నుంచా?
ఫైవ్ రూపీస్ స్టార్టింగ్ రేట్ ఉంది. ఇందులో కూడా ఒక హండ్రెడ్ రూపీస్ వరకు ఉన్నాయి ఇందులో ప్లక్కర్స్లో కూడా హండ్రెడ్ రూపీస్ వరకు చూడండి మొత్తం.
ఫైవ్ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్ వరకు.
సారీ పిన్లో మనకు టూ రూపీస్ నుంచి స్టార్టింగ్ అవుతాయి. టూ రూపీస్ నుంచి ఇది మొత్తం గ్యారంటీ చైన్స్ ఉన్నాయి.
గ్యారంటీ చైన్సా?
గ్యారంటీ చైన్స్లో మనకు వన్ థర్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
Hi friends, so once again welcome back to our channel. ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ మరి దసరా సీజన్ అయితే స్టార్ట్ అయిపోతుంది కదా. చాలా మంది fancy store కలెక్షన్ కోసం ఎదురు చూస్తుంటారు. అది కూడా the best wholesale price ఉండాలి, మనకి కలెక్షన్స్ అన్ని కూడా అప్డేటెడ్స్ అంటే మంచి డిజైన్స్ ఉండాలి, బెస్ట్ హోల్సేల్ కావాలి అనుకుంటారు. సో అటువంటి వాళ్ళందరి కోసం కూడా ఈరోజు నేను వీడియోలో POOJA ARTS వాళ్ళ దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేసిన అండి. ఆల్రెడీ మన ఛానల్లో చూసుకోవచ్చు, ప్రీవియస్ వీడియోస్ అన్ని కూడా మంత్లీ వైజ్గా నేను అనేది కొత్త కలెక్షన్ అన్ని కూడా షేర్ చేస్తానే ఉన్నాను. ఈసారి కూడా దసరా కొత్త కలెక్షన్ అయితే వచ్చేసిందండి. ఇక్కడ మీరు చూడండి, ఫ్యాన్సీ స్టోర్కి సంబంధించిన ఆల్ వెరైటీస్ ఉంటాయి, కాస్మెటిక్స్ ఉంటాయి, నెక్స్ట్ మనకి rubber bands, stickers, jewellery items ఉంటాయి, టైలరింగ్ మెటీరియల్స్ ఉంటాయి, అన్ని వెరైటీస్ ఉంటాయండి. మీరు at a time just five thousand రూపీస్తో ఇక్కడ the best wholesale ప్రైజెస్లో అనేది మీరు బిజినెస్ కూడా ఎవరైనా స్టార్ట్ చేయాలి అనుకుంటే కూడా స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. అదే మీరు డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేస్తే ఫైవ్ థౌజండ్ అని ఏం లేదండి, ఇలా బాక్సెస్ బాక్సెస్ కాకపోతే సింగిల్ సింగిల్స్ కాదు, ఇట్లా బాక్సెస్ ఎన్ని పీసెస్ వస్తే మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అన్న అంత అనేది తీసుకోవచ్చు. రాలేని వాళ్ళకి ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఫర్ సపోజ్ ఇక్కడ చూడండి, మీకు చంపసౌరాలు ఉన్నాయి. ఇందులో మీకు స్టార్టింగ్ థర్టీ సిక్స్ రూపీస్ నుంచి స్టార్ట్ అయితే అప్ టు మీకు సీజెడ్ క్వాలిటీస్ అవన్నీ త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ వరకు ఉంటాయని చెప్తున్నాం. ఎందుకంటే రేంజ్ చెప్తే ఏంటంటే ఇక్కడ నుంచి తీసుకెళ్ళి సేల్ చేసుకుంటారు కదా, సో వాళ్ళ కోసం మీరు సెలెక్ట్ చేసుకునే డిజైన్ని బట్టి ప్రైస్ ఉంటుందండి. ఆన్లైన్లో అదే ఉంటుంది, డైరెక్ట్గా షాప్కి వచ్చినా మీకు అదే ప్రైస్ ఉంటుంది, ఎటువంటి డౌట్స్ కూడా అవసరం లేదు. సో మీకు ఇంకేమైనా డీటెయిల్స్ ఆ డౌట్స్ ఉంటే మీకు ఇక్కడ ప్యాకెట్ ఉంది కదండి, అన్న వాళ్ళు ప్యాకెట్ మీద ప్రతి ప్యాకెట్ వెనకమాల మీద మీకు రేట్ మెన్షన్ చేసిస్తారు, అంతే కదన్నా?
అంతేకా
అవే రేట్లు ఉంటాయి మీకు. ఇక్కడికి వచ్చినాక ఒకటి, ఆన్లైన్లో అయితే ఒకటి, ఆ రేట్లు ఉండవండి. ప్రతిదీ కూడా మీకు ఎంఆర్పి ప్రైజెస్ అనేది స్టిక్కర్ మీదనే వేసి ఉంటుంది. మీరు ఒకసారి డైరెక్ట్గా అంత డౌట్స్ ఉంటే ఒకసారి ఫస్ట్ షాప్కి విజిట్ చేయండి. మీకు ఎంత రేట్ పడుతుందన్నా, మేము ఎంత కమ్మాలి అనే డీటెయిల్స్ అన్నీ తెలుసుకోండి. తర్వాత నుంచి మీరు ఆన్లైన్ కూడా ప్రిఫర్ చేయొచ్చు.
ఓకేనా? ఇంకా కలెక్షన్ అయితే చూసేద్దాము. fancy store సంబంధించిన ఐటమ్స్ అడ్రస్ కూడా క్లియర్గా చెప్తున్నానండి. మనకి బేగం బజార్ బ్యాక్ సైడ్ వస్తుంది, తోప్ఖానా మసీద్ గోషామహల్ రోడ్లోనే మనకి ఫస్ట్ లెఫ్ట్ అన్నమాట. స్టార్టింగ్లోనే షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. ఇక్కడికి వచ్చారనుకోండి మీరు ఎట్ ఏ టైం బ్యాంగిల్స్ కావాలంటే బ్యాంగిల్స్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. రెండు ఒకటేసారి షాపింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఓకే అన్న, ఈరోజు కొత్తగా వచ్చిన కలెక్షన్లో ఐటమ్స్ అనేవి చూపిస్తారా?
ఇది చూడండి అక్క, ఇది మొత్తం నెక్లెస్ ఉన్నాయి.
ఓకే,
మినిమం ఇందులో ముప్పై ఆరు రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి నెక్లెస్లో. ముప్పై only thirty six రూపీస్ నుంచి నూట యాభై వరకు డిజైన్స్ ఉన్నాయి ఇందులో కూడా.
thirty six rupees నుంచి స్టార్టా? ఓకే
చూడండి మొత్తం ఏడీ స్టోన్, ఇది మొత్తం దసరా స్టాక్ ఉంది.
ఓకే అన్న, ఇది ఇప్పుడు షీట్ ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు కదా?
ఎన్ని కావాలో అన్నీ తీసుకోవచ్చు.
ఓకే
అన్నీ ఇందులో కలర్ వస్తాయి, ట్వెల్వ్ కలర్ వస్తాయి బాక్స్లో. మీకు ఎన్ని కావాలో అన్నీ తీసుకోవచ్చు, కంపల్సరీ లేదు బాక్స్ బాక్స్ తీసుకోవాలని.
ఓకే ఓకే.
చాలా వెరైటీ ఉన్నాయి ఇందులో కూడా.
ఇది చూడు, ముత్యాల్లాగా వచ్చి చక్కగా ఇయర్ రింగ్స్.
చూడండి మొత్తం ఇది మొత్తం నెక్లెసే ఉన్నాయి ఇక్కడ. చూడండి వీడియోలో కొన్ని శాంపల్ చూపిస్తా ఓన్లీ.
ఓకే, జస్ట్ మీకు వన్ ఫిఫ్టీ బిలోనా అన్న ఇవన్నీ?
చూడండి మొత్తం ఇది మొత్తం వన్ ఫిఫ్టీ బిలోనే ఉంది. చూడండి మొత్తం
ఇక్కడ చూడండి చక్కగా బటర్ఫ్లై లాకెట్ వచ్చింది, ఇయర్ రింగ్స్ వచ్చినాయి, చాలా బాగున్నాయి.
చూడండి మొత్తం ఈ టైప్లో చోకర్స్ ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ ఉన్నాయి.
ఓకే
ఇదన్నీ మొత్తం దసరా స్టాక్ ఉన్నాయి. చూడండి ఈ టైప్లో చూడండి మొత్తం
ఓకే, ఇదంతా వన్ ఫిఫ్టీ బిలోనేనండి. ఇందులో మీకు సిల్వర్, రోజ్ గోల్డ్.
ఎన్ని కావాలో అన్నీ తీసుకోవచ్చు. చూడండి
ఓకే,
చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో కూడా.
ఇవన్నీ అవేనా అన్న? ఇక్కడ బాక్స్లో ఉన్నవన్నీ మొత్తం అవే.
మొత్తం ఇది అన్నీ చూడండి.
ఓకే, మ్యాట్లోనా?
తర్వాత ఈ టైప్లో కావాలో కొంచెం మ్యాట్లో అంటే ఇందులో కూడా చూడండి వన్ ట్వంటీ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి ఇందులో కూడా.
ఓకే, ఇందులో వన్ ట్వంటీ నుంచి స్టార్ట్,
వన్ ట్వంటీ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి ఇందులో.
ట్వెల్వ్ హండ్రెడ్ వరకు. ఓకే
చూడండి మొత్తం ఈ టైప్లో ఇట్లాంటి ఈ టైప్లో చూడండి మొత్తం fancy ఐటమ్.
ఓకే, ఇందులో నూట ఇరవై రూపాయల నుంచి పన్నెండు వందల వరకు కూడా ఉన్నాయండి. అంటే కాంబో సెట్స్ ఇదంతా.
చూడండి ఈ టైప్లో మొత్తం కాంబో సెట్.
ఓకే
ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. షార్ట్ కావాలా లాంగ్ కావాలా, ఇట్లా లాంగ్ కూడా ఉంది ఓన్లీ.
ఓకే, ఇందులో లాంగ్లో స్టార్టింగ్ ప్రైస్ అన్న, ఇందులో స్టార్టింగ్ ఎట్లా ఉంటుంది?
తర్వాత ఇది చూడండి మొత్తం లాంగ్ అంటే టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ ఇట్లా ఉన్నాయి. చూడండి మొత్తం స్టార్టింగ్ అయింది.
టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఓకే,
చూడండి ఇట్లా లక్ష్మీదేవి
చౌకర్స్. ఓకే, ఇది వచ్చేసరికి మీకైతే త్రీ ఫిఫ్టీను ఫోర్ ఫిఫ్టీను అట్లా ఉంటుందండి.
చాలా ఉన్నాయి ఇందులో,
ఫోర్ హండ్రెడ్ బిలోనే ఇంత హెవీ సెట్ కూడా. ఇందులో కూడా మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చండి.
అన్నీ తీసుకోవచ్చు. చూడండి మొత్తం ఈ టైప్ లక్ష్మీదేవి.
ఓకే, చాలా బాగున్నాయి. ఇందులో కూడా చూడండి మీకు ఇందులో అయితే టోటల్ సెట్ వచ్చేస్తుందండి. లాంగు, షార్టు, తిక్క, ఇయర్ రింగ్స్ ప్లస్ వడ్రానం.
చూడండి మొత్తం కాంబో సెట్ ఇది
చూసారా? మీకు ఈ టోటల్ సెట్ కూడా మీకు వచ్చేసరికి ట్వెల్వ్ హండ్రెడ్ అట్లానే ఉంటుందండి.
ట్వెల్వ్ హండ్రెడ్ ఇట్లా పడుతుంది.
చాలా కలెక్షన్స్ ఉన్నాయి ఇందులో, ఇంకా చూపించాలి కానీ ఇంకా ఫెస్టివల్ స్టాక్ అయితే వచ్చేసింది. మ్యాట్ ఫినిషింగ్ ఇట్లా అన్ని రకాలు ఉన్నాయండి.
చాలా రకాలు ఉన్నాయి. ఇది రబ్బర్ బ్యాండ్స్ ఉన్నాయి. ఇందులో టూ రూపీస్ నుంచి స్టార్టింగ్ అవుతాయి మనకు రబ్బర్ బ్యాండ్లో.
టూ రూపీస్ నుంచా?
fancy లో ఇది చూడండి ఈ టైప్లో టూ రూపీస్ పడతాయి మనకు. తర్వాత ఇట్లా చూడండి ఫోర్ రూపీస్, ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. తర్వాత ఇట్లా సిక్స్ రూపీస్ సెవెన్ రూపీస్ చూడండి మొత్తం టెన్ లోపల ఉన్నాయి అన్ని మొత్తం.
ఓకే,
చూడండి fancy లో టెన్ లోపల అన్ని ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలా కంపల్సరీ.
ఇవన్నీ టెన్ రూపీస్ లోపల. ఓకే
చూడండి ఈ టైప్లో fancy లో ఎయిట్ రూపీస్ పడతాయి.
ఓకే,
ఈజీగా ట్వంటీ రూపీస్ సేల్ చేయొచ్చు ఇందులో కూడా.
ఇవన్నీ fancy rubber bands.
తర్వాత ఇది మొత్తం Fancy rubber band ఇక్కడ చూడండి మొత్తం ఎన్ని కావాలో అన్ని తీసుకోవచ్చు. చూడండి ఈ టైప్ చిన్నపిల్లలు కానీ ఇట్లా బొమ్మలువి కానీ ఎట్లా కావాలో అట్లా దొరుకుతాయి.
Okay ఓకే,
చూడండి ఈ టైప్ మోతి పూసలువి కానీ చాలా వెరైటీస్ ఉన్నాయి రబ్బర్ బ్యాండ్లో కూడా. తర్వాత ఇది చూడండి మొత్తం ప్లక్కర్స్ ఇవి ఈ టైప్లో ప్లక్కర్స్లో చూడండి బటర్ఫ్లైస్ కానీ ప్లేన్ కానీ.
ప్లక్కర్సా? బటర్ఫ్లై క్లిప్స్ అండి ఇవి. ఓకే.
ఇందులో మనకు ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అవుతాయి చూడండి, ఫైవ్ రూపీస్ సెవెన్ రూపీస్. ఇందులో కూడా ఒక హండ్రెడ్ రూపీస్ వరకు ఉన్నాయి ఇందులో ప్లక్కర్స్లో కూడా హండ్రెడ్ రూపీస్ వరకు చూడండి మొత్తం ఈ టైప్లో కానీ fancy fancy ఇది మొత్తం స్టాక్ చూడండి.
ఫైవ్ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్ వరకు. ఓకే.
తర్వాత ఈ టైప్ క్లిప్స్ కావాలా, క్లిప్స్లో కూడా చూడండి ఓన్లీ థర్టీ రూపీస్ పడతాయి.
క్లిప్స్లో Thirty rupees.
ఇంకా తక్కువ అంటే ఈ ట్వంటీ రూపీస్ పడతాయి చూడండి, ఓన్లీ ఇరవై రూపాయలు.
ఆహా, ఓకే
ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి. ఈ టైప్ సైడ్ పిన్ కానీ ఇట్లా బటర్ఫ్లైస్ కానీ చూడండి, ఈ సైడ్ పిన్స్ కానీ చూడండి, ఇట్లా చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో కూడా.
ఓకే.
ఇది మొత్తం న్యూ స్టాక్ ఉన్నాయి చూడండి, ఎన్ని కావాలో అన్నీ తీసుకోవచ్చు మీరు చూడండి. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో కూడా సైడ్ పిన్స్లో చూడండి మొత్తం సైడ్ పిన్ ఉన్నాయి.
సైడ్ పిన్స్లో.
సైడ్ పిన్లో చాలా వెరైటీస్ ఉన్నాయి మీరు చూడండి. ఇది ఓన్లీ ఫైవ్ రూపీస్ పడతాయి, ఫైవ్ సిక్స్ రూపీస్ పడతాయి, టెన్ రూపీస్ ఈజీగా సెల్ చేయొచ్చు. ఇది చూడండి మొత్తం ఎన్ని డిజైన్స్ కావాలో అన్ని దొరుకుతాయి చూడండి.
ఓకే.
తర్వాత ఈ fancy క్లిప్స్ ఉన్నాయి చూడండి, ఈ టైప్లో మిడిల్ క్లిప్స్
పెద్ద క్లిప్స్. ఓకే.
చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది పిన్న చిన్న పిల్లలకి చూడండి ప్లక్కర్స్ ఉన్నాయి. తర్వాత ఇది చూడండి బటర్ఫ్లైస్ ఉన్నాయి, ఎన్ని కావాలో అన్ని తీసుకోవచ్చు చూడండి. ఇది మొత్తం New items క్లిప్స్లో ఇది చూడండి మొత్తం తక్కువ రేట్ ఇది అన్ని చూడండి మొత్తం చిన్న పిల్లలు కానీ మొత్తం సారీ పిన్స్ ఉన్నాయి.
క్లిప్స్. okay.
సారీ పిన్లో మనకు టూ రూపీస్ నుంచి స్టార్టింగ్ అవుతాయి, టూ రూపీస్ నుంచి వన్ ట్వంటీ వరకు ఉన్నాయి సారీ పిన్లో. ఇది మొత్తం డైలీ వేర్ ఉన్నాయి చూడండి, చాలా డిజైన్స్ ఉన్నాయి ఇందులో కూడా సారీ పిన్లో చూడండి.
ఓకే. ఇందులో మీకు సిక్స్ సిక్స్ పీసెస్ వచ్చినాయి ఉన్నాయి.
ఓన్లీ చూడండి మొత్తం మూడున్నర పడతాయి, ఈజీగా టెన్ రూపీస్ మనం సేల్ చేయొచ్చు చూడండి.
ఓకే ఓకే.
ఇట్లా టూ రూపీస్ పడతాయి. ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి సారీ పిన్లో చూడండి. ఇది ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ. ఇది fancy ఐటమ్ ఉన్నాయి మొత్తం చూడండి.
ఇవి సింగిల్ సింగిల్ కూడా తీసుకోవచ్చండి.
ఇట్లా ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవచ్చు ఇట్లాంటి చూడండి.
ఓకే.
ఇట్లా సీట్ సీట్ తీసుకోవాలా కంపల్సరీ చూడండి.
అవి అయితే సింగిల్ సింగిల్సా?
ఇది కూడా సింగిల్ సింగిల్ అంటే సింగిల్ ఒక్కొక్క పీస్ తీసుకోవచ్చు ఇందులో కూడా చూడండి మొత్తం.
ఓకే. ఇవి ఎంత ప్రైస్ పడతాయన్నా?
ఇందులో కూడా fancy లో అంటే మనకు ముప్పై ఆరు రూపాయల నుంచి స్టార్టింగ్ అవుతాయి, One twenty five rupees ఉన్నాయి ఇందులో కూడా చూడండి మొత్తం.
okay.
ఎన్ని కావాలా అన్ని వన్ ట్వంటీ వరకు చూడండి.
థర్టీ సిక్స్ రూపీస్ నుంచి వన్ ట్వంటీ వరకు.
ఈ టైప్లో కావాలా ఈ టైప్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి ఇందులో సారీ పిన్స్లో కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి మొత్తం.
ఓకే.
ఇది అన్ని సారీ పిన్నే ఇక్కడ మొత్తం సారీ పిన్.
ఇవన్నీనా?
ఇది ఓన్లీ సింపుల్ చూపిస్తున్నాం మీకు ఖాళీ అంతే వీడియోలో చూడక.
ఓకే.
ఇది మొత్తం గ్యారంటీ ఐటమ్ ఉన్నాయి, ఇది మొత్తం లైఫ్ టైం గ్యారంటీ చూడండి. ఇది మొత్తం ఇది ఎప్పుడైనా ఎక్స్చేంజ్ చేయొచ్చు కస్టమర్కి.
అచ్చా, ఓకే. సీజెట్స్ కదన్నా?
సీజెడ్ ఐటమ్ ఇది మొత్తం చూడండి.
ఓకే ఓకే.
ఇందులో టూ ఫిఫ్టీ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. ఇది మొత్తం చూడండి డిజైన్ చాలా ఉన్నాయి, ట్వెల్వ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి ఇందులో.
టూ ఫిఫ్టీ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ వరకు. ఏ డిజైన్ కావాలంటే ఏ పీస్ కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
ఏది కావాలో అన్నీ తీసుకోవచ్చు మీకు, ఎన్ని కావాలో అన్నీ కూడా దొరుకుతాయి మీకు. బ్లగ్ కావాలా బ్లగ్ కూడా దొరుకుతాయి చూడండి మొత్తం చంపసరాలు ఇది మొత్తం చూడండి.
అచ్చా, ఓకే.
ఇందులో ముప్పై ఆరు రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, టూ ఫిఫ్టీ వరకు ఉన్నాయి ఇందులో కూడా చూడండి మొత్తం టూ ఫిఫ్టీ వరకు ఉన్నాయి ఇందులో.
ఇవన్నీ చెంపసవరాలు. థర్టీ సిక్స్ రూపీస్ నుంచి టూ ఫిఫ్టీ రూపీస్ వరకు. ఇందులో చూడండి మీకు సీజెడ్ వచ్చింది, ఇట్లా మోతీస్, మల్టీ కలరు, మొత్తం పర్ల్స్ అని మొత్తం బీడ్స్ అని ఇట్లా గోల్డెన్ కాంబినేషన్లో ఇట్లా థర్టీ సిక్స్ రూపీస్ నుంచి two fifty rupees వరకు ఉన్నాయి.
two fifty వరకు ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇంకా
ఓకే అన్న, ఇది ఇప్పుడు కలర్ షేడ్ అయినా ఇది ఎక్స్చేంజ్ చేసి ఓకే ఎక్స్చేంజ్ ఉంటుంది.
ఎక్స్చేంజ్ ఉంది, గ్యారంటీ ఐటమ్ ఏదైనా ఎక్స్చేంజ్ ఉంది మీకు. పీస్ టు పీస్ ఎక్స్చేంజ్ అవుతుంది కంపల్సరీ.
సేల్ అవ్వకపోయినా కూడా ఎక్స్చేంజ్ చేసుకోండి.
గ్యారంటీ ఐటమ్ ఆ సెల్ కూడా కాకపోతే రిటర్న్ ఉంది, ఓన్లీ గ్యారంటీ ఐటమ్.
అచ్చా ఓకే అన్న.
తర్వాత చూడండి ఇక్కడ చైన్స్ ఉన్నాయి డైలీ వేర్. ఇందులో మనకు త్రీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, ఒక ట్వంటీ రూపీస్ వరకు ఉన్నాయి ఇందులో కూడా. చూడండి మొత్తం ఇది మొత్తం ఇదే ఉన్నాయి.
ఆహా ఓకే, ఇవన్నీ అవే కదా?
ఇందులో చాలా డిజైన్స్ చాలా ఉన్నాయి చూడండి.
ఓకే,
షార్ట్ ఉన్నాయి, లాంగ్ ఉన్నాయి. ఇంకా ఇట్లా లాకెట్వి కావాలా, లాకెట్లో కూడా ఉన్నాయి చూడండి. లాకెట్ అంటే సిక్స్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అయితే ఒక థర్టీ రూపీస్ వరకు ఉన్నాయి ఇందులో కూడా లాకెట్లో.
లాకెట్లో. అచ్చా ఓకే, ఇవన్నీ ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి కానీ.
ఇది మొత్తం ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలా కంపల్సరీ.
ఓకే, మరి ఇక్కడ కింద ఇవి సింగిల్ సింగిల్స్గా ఉన్నాయన్న ఇవి?
ఇది సింగిల్ సింగిల్ తీసుకోవచ్చు.
ఓకే, ఇవి ఎట్లా పడతాయి?
ఇది ఇంతే పడతాయి eighteen rupees, twenty rupees, thirty rupees ఇట్లా.
ఇట్లా పడతాయి. ఇవి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
ఇందులో కూడా ఎన్ని కావాలో అన్నీ తీసుకోవచ్చు.
అచ్చా ఓకే. ఇందు మరి ఇక్కడ నల్ల పూసలు ఇవన్నీ
చూడండి నల్ల పూసలు కూడా ఉన్నాయి. నల్ల పూసల్లో మనకు ఫిఫ్టీన్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఫిఫ్టీన్ రూపీస్ నుంచి Per piece two fifty వరకు ఉన్నాయి నల్ల పూసల్లో కూడా.
పర్ పీసా? okay, ఫిఫ్టీన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి టూ ఫిఫ్టీ వరకు.
టూ ఫిఫ్టీ వరకు కూడా ఉన్నాయి ఇందులో. ఇది చూడండి ఇంకా ఈ టైప్, ఇది గ్యారంటీ ఐటమ్, ఇది కూడా చూడండి.
ఓకే, షార్ట్ లాంగ్ అన్నీ ఉన్నాయా? గ్యారంటీ ఐటమా? అచ్చా ఓకే.
ఇంకా ఎంక్లాన్స్ ఉన్నాయి చూడండి. ఇది ఎంక్లాన్స్ మనకు టూ రూపీస్ పడతాయి only, twenty four rupees మొత్తం.
Anklet only two rupees. అచ్చా ఓకే.
చూడండి ఇందులో కూడా చాలా ఉన్నాయి.
ఇది ప్యాకెట్ అయితే thirty six rupees, eighty four rupees ఇట్లా మీకు ఈచ్ వన్ టూ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి.
సరే ఇది చూడండి బ్రాస్లెట్ ఉన్నాయి ఇంకా పిల్లలకి.
ఇవి బ్రాస్లైట్సా? ఓకే,
బ్రాస్లెట్లో కూడా మనకు టెన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అవుతాయి. ఒక ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్ వరకు ఉన్నాయి బ్రాస్లెట్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి.
ఆహా ఓకే ఓకే అన్న.
తర్వాత ఇది మొత్తం ఇయరింగ్ ఇది చూడండి అక్క, ఇందులో వన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి మనకు.
జత కదన్నా?
జత జత ఈచ్ వన్ జత పడతాయి. ప్యాకెట్ అంటే ముప్పై ఆరు రూపాయలు, నలభై ఎనిమిది రూపాయలు మొత్తం సీట్ వస్తాయి. సీట్లో ముప్పై ఆరు జతలు వస్తాయి మనకు.
ఓకే,
రూపాయిన్నర, రెండు రూపాయలు ఇట్లా పడతాయి జత. టెన్ రూపీస్ ఈజీగా సేల్ చేయొచ్చు. ఇది మొత్తం డిజైన్స్ ఉన్నాయి చూడండి ఇందులో కూడా.
సేల్ చేయొచ్చు. ఓకే,
ఒక టూ త్రీ హండ్రెడ్ డిజైన్స్ ఉన్నాయి ఇందులో కూడా చూడండి.
అవును. సో ఈ మీకు క్వాంటిటీ అండి, ఒక డిజైన్లో ఎంత క్వాంటిటీ కావాలన్నా కూడా తీసుకోవచ్చు అన్నమాట.
ఎన్ని కావాలో అన్నీ తీసుకోవచ్చు మొత్తం మీకు. డైలీ వేర్కి ఇది ఇది fancy ఉన్నాయి కొంచెం చూడండి.
అవును, ఇవి ఫ్యాన్సీవా?
fancy లో టెన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అయితే ఒక థర్టీ రూపీస్ వరకు ఉన్నాయి ఇందులో కూడా చూడండి మొత్తం.
ఓకే, ఇవి మనకి డబుల్ డబుల్ కంటే పది రూపాయలు పడింది అనుకోండి, ఈజీగా మీరు థర్టీ రూపీస్కి సేల్ చేసుకోవచ్చు.
ఈజీగా సేల్ చేయొచ్చు ఏదైనా, డబల్ ప్రాఫిట్ ఉన్నాయి ఏదైనా.
ట్వంటీ రూపీస్ అయితే మీకు ఫార్టీ ఫిఫ్టీ వరకు కూడా సేల్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా షీట్ షీట్ అయితే తీసుకోవాలి.
చూడండి సీట్ సీట్ తీసుకోవాలా.
ఓకే అన్న.
తర్వాత ఇది చూడండి మొత్తం స్టిక్కర్ ఉన్నాయి. స్టిక్కర్ స్టిక్కర్ మనకు వన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అవుతాయి.
స్టిక్కర్సా? రూపాయి నుంచి స్టార్ట్ అవుతుంది.
రూపాయి నుంచి ఫైవ్ రూపీస్ వరకు ఉన్నాయి చూడండి. మొత్తం ఫైవ్ రూపీస్ పడతాయి.
ఓకే,
అరవై రూపాయలు సీట్ పడతాయి మొత్తం. ఫైవ్ రూపీస్ పడతాయి.
షీట్ షీట్ తీసుకోవాలండి కానీ.
సీట్ సీట్ తీసుకోవాలా కంపల్సరీ. ఇందులో కూడా చాలా రకాలు ఉన్నాయి చూడండి మొత్తం.
ఓకే ఓకే,
ఎన్ని కావాలో అన్నీ తీసుకోవచ్చు.
మొత్తం ఇవన్నీ.
మొత్తం మొత్తం తీసుకోవాలా.
ఓకే అన్న. సో నెక్స్ట్ డబ్బా స్టిక్కర్స్ ఇవి కూడా ఉంటాయి కదా?
అన్నీ ఉన్నాయి. ఐటెక్స్ ఉన్నాయి. ఇది డబ్బా స్టిక్కర్ కావాలా, fancy కూడా ఉన్నాయి. ఇంకా ఇంకా చూడండి ఇక్కడ ఇది హెయిర్ బ్యాండ్ ఇది చూపిస్తాను మీకు చిన్న పిల్లలకి.
ఓకే, హెయిర్ బ్యాండ్సా? అచ్చా ఓకే
ఇది చూడండి మొత్తం ఇవన్నీ హెయిర్ బ్యాండ్స్ ఉన్నాయి. హెయిర్ బ్యాండ్లో మనకు త్రీ రూపీస్ నుంచి స్టార్టింగ్ అవుతాయి. ఇట్లా ప్లాస్టిక్లో వస్తాయి, త్రీ రూపీస్ నుంచి స్టార్టింగ్ అవుతాయి.
ఓకే. ఇట్లా ప్లెయిన్ కావాలన్నా ప్లెయిన్ ఉంటుంది, colours multi colours.
అంటే plain అయితే ప్రింట్ కావాలా ఇట్లా ప్రింట్లో కూడా దొరుకుతాయి.
ఓకే
తర్వాత ఇట్లా fancy ఫ్లవర్స్ కావాలా, ఫ్లవర్స్లో కూడా ఉన్నాయి. తర్వాత ఈ టైప్లో fancy లో కావాలా, ఇట్లా కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో కూడా.
okay, elastic.
చిన్నపిల్లలకి ఇలాస్టిక్ కానీ ఈ టైప్లో కానీ.
ఓకే, ఇవి మీకు ఎలాస్టిక్
ఇందులో మనకు ఫిఫ్టీన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అవుతాయి fancy లో ఈ టైప్లో.
ఫిఫ్టీన్ రూపీస్ నుంచి స్టార్టా?
ఫిఫ్టీన్ నుంచి థర్టీ రూపీస్ వరకు ఉన్నాయి. ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి.
బాక్స్ బాక్స్ తీసుకోవాలన్నా?
బాక్స్ బాక్స్ కంపల్సరీ తీసుకోవాలి. ఇందులో చాలా రకాలు ఉన్నాయి చూడండి మొత్తం.
ఓకే, ఇవన్నీ అవేనా మొత్తము?
ఇది మొత్తం ఇదే ఉన్నాయి హెయిర్ బ్యాండ్ చూడండి. ఈ టైప్ fancy క్రౌన్ కానీ ఇట్లా రబ్బర్ బ్యాండ్స్ కానీ చూడండి చిన్న పిల్లలకి.
ఓకే, ఆహా, ఓకే,
తర్వాత ఇట్లా రోజ్ ఫ్లవర్ చూడండి, ఇది
rose flower clips
only twelve rupees పడతాయి మనకు పీసు.
పీస్.
ఇందులో ట్వెల్వ్ రూపీస్ నుంచి థర్టీ ఫార్టీ వరకు ఉన్నాయి చూడండి. ఈ టైప్లో కావాలా ఇట్లా కూడా ఉన్నాయి fancy.
ఈ fancy అండి, ఇవైతే మనకి బటర్ఫ్లై లాగా ఇట్లా ఉంటుంది. బాక్స్ బాక్స్ తీసుకోవాలి. ఈజీలో మీరు తక్కువ తక్కువ డబల్ త్రిబుల్ మార్జిన్ అనేది సంపాదించుకోవచ్చు. మీకు పర్ పీస్ వచ్చేసరికి జస్ట్ మీకు ఇక్కడ పడేది twenty four rupees అట్లా పడుతుంది.
twenty four rupees పడతాయి.
ఈజీగా మీరు fifty to sixty వరకు సేల్ చేసేయచ్చు.
fifty rupees ఈజీగా సేల్ చేయొచ్చు మీరు. ఇంకా తక్కువ కావాలా ఇట్లా చూడండి, సిక్స్ రూపీస్ పడతాయి only.
Only six rupees మొత్తం box.
seventy two మొత్తం బాక్స్, only six rupees, ten rupees ఈజీగా సేల్ చేయొచ్చు.
Okay ఓకే,
తర్వాత ఇది చూడండి, ప్లక్కర్స్ ఉన్నాయి చిన్న పిల్లలకి ఇట్లా చూడండి.
చిన్న పిల్లలకి ఫ్లక్కర్సా?
ఓన్లీ వన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి ప్లక్కర్స్లో మనకు.
రూపాయి నుంచి స్టార్ట్.
రూపాయి నుంచి ఒక ట్వెల్వ్ ట్వంటీ వరకు ఉన్నాయి ఇందులో కూడా ప్లక్కర్స్లో కూడా చూడండి.
ఆహా, ఓకే.
ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ. హల్దీ సెట్స్ ఉంది, ఇంకా హల్దీ సెట్స్ కావాలా ఇట్లా చూడండి మొత్తం వన్ ట్వంటీ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి హల్దీ సెట్లో చాలా ఉన్నాయి ఇందులో కూడా వెరైటీస్.
హల్దీ సెట్స్. ఓకే ఓకే,
ఇంకా ఇట్లా రబ్బర్ బ్యాండ్ కావాలా ఇంకా చాలా ఉన్నాయి చూడండి ఈ టైప్లో కానీ రబ్బర్ బ్యాండ్స్లో.
రబ్బర్ బ్యాండ్స్లో.
ఇంకా ఇక్కడ చూడండి మొత్తం ఇయరింగ్స్లో fancy ఇయరింగ్స్ కావాలా, ఫెరింగ్స్ fancy ఇయరింగ్స్ ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి.
ఓకే,
చాలా వెరైటీస్ ఉన్నాయి. షాప్కి ఒకసారి విజిట్ చేస్తే మీకు అర్థమైతే. ఇప్పుడు దసరా ఉంది, చాలా ఇట్లా వీడియో కాల్లో కూడా చూడండి.
అవును, మీరు లేదు అనుకుంటే వీడియో కాల్లో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇట్లా.
ఇంకా చిన్న పిల్లలకి ఇట్లా కావాలా టిప్ టాప్ పిన్స్ చూడండి, ఇట్లా ఇప్పుడే వచ్చినాయి ఇది మొత్తం స్టాక్.
ఓకే, జస్ట్ ఇలా ఇప్పుడే వచ్చిందండి స్టాక్ అయితే.
ఇది చూడండి, ఇది చూడండి ఎన్ని కావాలా అన్నీ తీసుకోవచ్చు మీరు. సీట్ సీట్ కంపల్సరీ. మొత్తం ఇది సీజెడ్ బుట్టలు ఉన్నాయి మ్యాట్లో కానీ ఇది మొత్తం ఇప్పుడు న్యూ స్టాక్ ఉన్నాయి చూడండి మొత్తం.
సీజెడ్ బుట్టలా? ఓకే,
ఓన్లీ అరవై ఐదు రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, సిక్స్ హండ్రెడ్ వరకు ఉన్నాయి ఇందులో కూడా.
సిక్స్టీ ఫైవ్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయి up to six hundred వరకు ఉన్నాయంట.
సిక్స్టీ ఫైవ్ రూపీస్ నుంచి six hundred వరకు ఉన్నాయి చూడండి మొత్తం ఐటమ్ చూడండి.
చూడొచ్చు మీకు ఇక్కడ.
ఇప్పుడు న్యూ ఐటమ్ ఇది మొత్తం గుత్తు పూసలు చూడండి ఇప్పుడు చూడండి న్యూ ఐటమ్.
ఓకే, చక్కగా రైస్ పర్ల్స్ లాగా వచ్చి గుట్ట పూసల్లాగా వచ్చిందండి. Heavy size. Okay,
ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి, మొత్తం డిజైన్స్ ఉన్నాయి. ఇదే బిగ్స్ బిగ్స్ ఉన్నాయి, స్మాల్ ఉన్నాయి, లక్ష్మి ఉన్నాయి.
బిగ్ సైజ్ అండి, బిగ్ సైజ్ జుమ్కాస్ అన్నమాట. నక్షి ఉన్నాయి. ఓకే,
మీకు ఎట్లాంటి కావాలో అట్లా దొరుకుతాయి చూడండి. ఈ టైప్లో సిల్వర్లో కావాలా సిల్వర్ కూడా ఉంది.
కుందన్ ఉంది. ఓకే,
ఇందులో థౌజండ్ డిజైన్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి ఇందులో.
ఇందులోనా? ఓకే,
ఇందులో సీజెడ్ బుట్టాల్లో కానీ మ్యాట్లో కానీ
సిక్స్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి సిక్స్ హండ్రెడ్ వరకు ఉన్నాయి.
నుంచి సిక్స్ హండ్రెడ్ వరకు ఉన్నాయి ఇందులో.
ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు.
కావాలా అన్నీ తీసుకోవచ్చు, బాక్స్ బాక్స్ అవసరం లేదు, ఎన్ని కావాలో అన్నీ తీసుకోవచ్చు మీరు.
ఓకే,
చూడండి ఇది తర్వాత గ్యారంటీ ఐటమ్ ఉన్నాయి మొత్తం, మొత్తం గ్యారంటీ ఇది చూడండి.
గ్యారంటీ ఐటమా? ఓకే,
సేల్ కాకపోతే కూడా రిటర్న్ ఉంది, గ్యారంటీ ఐటమ్ ఏదైనా కానీ సేల్ కాకపోతే కూడా రిటర్న్ ఉంది, మీకు పీస్ టు పీస్ ఎక్స్చేంజ్ అవుతుంది.
సేల్ కాకపోతే. అచ్చా, ఓకే. కలర్ షేడ్ అయినా ఏమన్నా?
ఇది సేల్ కాకపోతే ఏమైనా కాదే, ఏమైనా డౌట్ ఉంటే ఏమైనా ప్రాబ్లం ఉంటే మీకు ఎక్స్చేంజ్ అవుతాయి కంపల్సరీ గ్యారంటీ ఐటమ్.
ఓకే అన్న. ఓకే,
చూడండి గ్యారంటీలో మనకు ముప్పై ఆరు రూపాయల నుంచి స్టార్టింగ్ అవుతాయి, త్రీ హండ్రెడ్ వరకు ఉన్నాయి గ్యారంటీలో కూడా ఐటమ్.
గ్యారంటీలోనా? ఓకే,
చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో చూడండి. ఇది వితౌట్ గ్యారంటీ ఉన్నాయి మనకు. వితౌట్ గ్యారంటీలో అంటే మీకు ఫిఫ్టీన్ రూపీస్ నుంచి ఒక సిక్స్టీ రూపీస్ వరకు ఉన్నాయి వితౌట్ గ్యారంటీలో, అరవై రూపాయల వరకు.
పదిహేను రూపాయల నుంచి అరవై రూపాయల వరకు.
వితౌట్ గ్యారంటీ అంటే ఇది కూడా ఒక త్రీ మంత్స్ వరకు ఏం కావు, టూ త్రీ మంత్స్ వరకు ఏం నల్ల కావు తెల్ల కావు.
ఓకే
ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే,
ఇది ఓన్లీ మీకు ఫైవ్ బాక్సెస్ శాంపల్ చూపిస్తున్నా అంతే.
శాంపిల్స్కి.
ఇందులో మీకు గ్యారంటీ చూడండి, ఇది మొత్తం గ్యారంటీ చైన్స్ ఉన్నాయి.
గ్యారంటీ చైన్సా?
గ్యారంటీ చైన్స్లో మనకు వన్ థర్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి,
గ్యారంటీ చైన్స్లో వన్ థర్టీ రూపీస్ నుంచి
త్రీ ట్వంటీ వరకు లాస్ట్ ఉన్నాయి ఇందులో గ్యారంటీలో చైన్స్లో.
ఓకే, ఇక్కడ చూడండి.
చూడండి, ఇది సైడ్ లాకెట్ కావాలా, ఇట్లా సైడ్ లాకెట్ కూడా ఉంది చూడండి.
ఓకే,
ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి చాలా. ఇది సింపుల్ చూపిస్తున్నా మీకు అంతే, ఖాళీ ఓన్లీ వీడియోలో.
వన్ థర్టీ నుంచి త్రీ ట్వంటీ వరకు గ్యారంటీలో అయితే.
త్రీ ట్వంటీ వరకు ఉన్నాయి ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి గ్యారంటీలో. తర్వాత వితౌట్ గ్యారంటీ అంటే యాభై రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
ఓకే, యాభై రూపాయల నుంచి
యాభై రూపాయల నుంచి నూట ఇరవై వరకు ఉన్నాయి ఇందులో కూడా గ్యారంటీలో.
ఇందులో కూడానా? ఓకే
ఇది డబల్ తాడు ఉంది, ఇది చూడండి, ఇది గోపి తాడు అంటారు.
ఓకే,
చాలా ఉన్నాయి మీకు చైన్స్లో కూడా. ఇది ఖాళీ ఓన్లీ వీడియోలో శాంపుల్ చూపిస్తున్నా అంతే. ఫింగర్ రింగ్స్ ఉన్నాయి. ఫింగర్ రింగ్స్లో మనకు మినిమం త్రీ రూపీస్ అనుకోండి.
ఫింగర్ రింగ్స్.
త్రీ రూపీస్లో మంచి ఐటమ్ వస్తాయి చూడండి మొత్తం. ఇది త్రీ రూపీస్ పడతాయి.
ఓకే అన్న, ఇప్పుడు ఒక బాక్స్లో ఒకటే సైజ్ వస్తుందా, అన్ని కలిపి సైజ్?
ఆల్ సైజ్ వస్తాయి, చిన్న పిల్లల నుంచి పెద్ద వరకే వస్తాయి మీకు.
ఓకే,
సైజెస్ వస్తాయి ఇట్లా చూడండి, ట్వెల్వ్, సిక్స్టీన్, థౌజండ్, ఎయిటీన్ ఇట్లా మొత్తం సైజెస్ ఉంటాయి.
సైజెస్ ఉంటాయి.
అన్నిటిపైన సైజెస్ కూడా ఉన్నాయి చూడండి మొత్తం.
అచ్చా, ఓకే, వీటన్నిటి మీద సైజెస్.
ఎన్ని కావాలో అన్ని బాక్స్ బాక్స్ తీసుకోవాలి ఇట్లా కంపల్సరీ ఒక బాక్స్ బాక్స్ తీసుకోవాలి అట్లాంటివి.
ఇదైతే బాక్స్ బాక్స్ తీసుకోవాలి. ఓకే,
చూడండి మొత్తం మూడు రూపాయల నుంచి ఫింగర్ రింగ్లో మనకు అరవై రూపాయల నుంచి ఉన్నాయి చూడండి. ఇట్లా fancy కానీ ఇట్లా చూడండి మొత్తం.
fancy అయితే. ఓకే, ఈ సీజెడ్ అన్న, ఇవన్నీ సీజెడ్.
ఇది మొత్తం సీజెడ్ ఐటమ్. ఇది మొత్తం సీజెడ్లో మనకు ఫిఫ్టీన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి చూడండి.
ఓకే,
ఇట్లా ఫిఫ్టీన్ రూపీస్ నుంచి అరవై యాభై రూపాయల వరకు ఉన్నాయి చూడండి మొత్తం.
ఫిఫ్టీన్ రూపీస్ నుంచి. ఓకే, ఇందులో ఇట్లా స్పిన్నల్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి.
చాలా ఫింగరింగ్లో చాలా ఉన్నాయి వెరైటీ చూడండి మొత్తం. మీరు చిన్న పిల్లలకి ఇట్లా చూడండి, పిల్లలకి ఐటమ్ చూడండి, చిన్న పిల్లలకి ఇట్లా చూడండి మొత్తం.
ఓకే ఓకే, ఈ పిల్లలువా? ఓకే, ఇవి అయితే మీరు బాక్స్ బాక్స్ తీసుకోవాల్సిందే.
బొమ్మలు కానీ ఈ టైప్లో కానీ చూడండి మొత్తం. బాక్స్ బాక్స్ తీసుకోవాలా కంపల్సరీ. ఇది చూడండి, ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి చిన్న పిల్లలు కూడా.
ఓకే,
తర్వాత ఇది చూడండి, జెంట్స్కి లేడీస్కి ఎవరికైనా ఎవరైనా యూజ్ చేయొచ్చు చూడండి.
జెంట్స్వి. ఓకే,
ఓన్లీ సిక్స్ రూపీస్ పడతాయి, టెన్ రూపీస్ ఈజీగా సెల్ చేయొచ్చు మనం.
సిక్స్ రూపీస్ పడుతుంది అంతే. ఇది కూడా బాక్స్ బాక్స్ తీసుకోవాలి కదా, సైజెస్ వస్తాయి.
సిక్స్ రూపీస్ పడితే టెన్ రూపీస్ ఈజీగా బాక్స్ బాక్స్ తీసుకోవాలా. ఇది చూడండి, ఇది సింగిల్ పీస్ వస్తాయి.
ఓకే, సింగిల్ పీసా?
ఎన్ని కావాలో అన్నీ తీసుకోవచ్చు మనం.
ఓకే, ఇట్లా ఉంటుందండి మీకు సింగిల్ సింగిల్ పీసెస్ వస్తాయి అన్నమాట సీజెడ్.
సీజెడ్ ఇది ఎన్ని కావాలో అన్నీ తీసుకోవచ్చు మనం.
ఓకే,
మొత్తం నల్ల పూసలు ఇందాక చూపించినా కదా ఫిఫ్టీన్ రూపీస్ నుంచి. ఇది కొంచెం కాస్ట్లీ ఉన్నాయి, ఇందులో ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఇది fancy ఐటమ్ ఇట్లాంటి చూడండి, single line, two line, three line లాకెట్ ఇట్లాంటి చూడండి మొత్తం.
అచ్చా, ఓకే, సింగిల్ line, double line ఇట్లా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇది కూడా చూడొచ్చు, మంచిగా వస్తుంది.
షార్ట్ లాంగ్ fancy ఐటమ్ ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ ఉంది ఇప్పుడు.
ఓకే,
ఇది చూడండి, ఇది మొత్తం కొత్త ఐటమ్ ఉన్నాయి ఇప్పుడు.
ఇవన్నీ కదా చక్కగా సీజెడ్ బాల్ వచ్చి చిన్న చిన్న అన్న, ఇది బాక్స్ బాక్స్ తీసుకోవాలా?
ఇది ఇట్లాంటి చూడండి మొత్తం. ఎన్ని కావాలన్నీ తీసుకోవచ్చు చూడండి.
ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
ఇది మొత్తం న్యూ ఐటమ్ ఉన్నాయి ఇప్పుడు, ఫుల్ ట్రెండింగ్ ఉంది ఇప్పుడు ఇది.
చూడండి ఇది. ఓకే, అవును,
ఇది చూడండి ఇట్లాంటి, ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి ఇట్లాంటి.
చాలా ఉన్నాయి. ఇందులో కూడా మనకి బ్లాక్ బీడ్స్ లో కూడా చూడొచ్చండి. ఇట్లా డిఫరెంట్ ఆఫ్ ప్యాకింగ్ లో వస్తుంది అనమాట అన్ని కూడా. ఇందులో మీకు సీజెడ్ లాకెట్ కావాలంటే సీజెడ్ లాకెట్, ఇట్లా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇందులో మీకు షార్ట్ వద్దు అనుకుంటే లాంగ్ లెంత్ లో కూడా ఉన్నాయి అన్ని.
ఎన్ని కావాలో అన్నీ తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు.
ఓకే,
ఇందులో లాస్ట్ టూ హండ్రెడ్ వరకు ఉన్నాయి ఓన్లీ నల్ల పూసల్లో, టూ హండ్రెడ్ వరకు.
టూ హండ్రెడ్ వరకు.
ఇట్లా లక్ష్మీదేవి ఇది చూడండి, ఈ టైప్లో ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ ఉంది లక్ష్మీదేవి.
ఓకే,
ఇట్లా చాలా వెరైటీస్ ఉన్నాయి నల్ల పూసల్లో కూడా. మీకు లాంగ్ కావాలా లాంగ్లో కూడా ఉన్నాయి ఇంకా చూడండి. ఈ టైప్ సేమ్ బంగారం మోడల్ ఇది చూడండి.
నల్లపూసల్లో. అచ్చా, ఓకే, ఓకే, ఇందులో కూడా ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు
ఇందులో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. ఎన్ని కావాలో అన్ని తీసుకోవచ్చు, కంపల్సరీ లేదు డబ్బా డబ్బా తీసుకోవాలని, ఎన్ని కావాలో అన్ని తీసుకోవచ్చు, ఏం టెన్షన్ లేదు.
తీసుకోవచ్చు. ఓకే, ఇవి ఎట్లా కాస్ట్ పడతాయన్న మరి?
ఇందులో మీకు లాంగ్లో అంటే ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, last Two hundred వరకు.
Fifty rupees.
ఇందులో కూడా
Okay, next beads అండి. సో ఇట్లా బీడ్స్లో కావాలి అనుకుంటే ఇదిగోండి ఇట్లా
బీట్స్లో కావాలంటే ఎయిటీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, ట్వెల్వ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. ఇందులో బీట్స్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి మొత్తం ఈ టైప్లో.
ఎయిటీ రూపీస్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ వరకు ఇట్లా చూడండి.
ఇది చూడండి ఎన్ని కావాలో అన్నీ రాని ఆరాం.
మీకు మెహందీ పాలిష్ లాకెట్ వచ్చి వస్తుంది, రాణి హారము,
ఇంకా తక్కువ కావాలంటే ఇది చూడండి నూట ఇరవై రూపాయలు ఓన్లీ లక్ష్మీదేవి చూడండి.
ఓన్లీ వన్ ట్వంటీ.
ఎన్ని కలర్ కావాలో అన్ని కలర్స్ దొరుకుతాయి ఇందులో కూడా.
ఓకే, మంచిగా కావాలి అంటేనేమో ఇలా లాకెట్ విత్ ఇయర్ రింగ్స్ అవుతుంది.
హెవీ కావాలా ఇట్లా వస్తాయి చూడండి హెవీలో twelve hundred thousand rupees ఈ టైప్లో చూడండి.
okay,
చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో కూడా మీకు బీడ్స్లో.
ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉంటాయండి, జస్ట్ వీడియో కోసం శాంపిల్గా అయితే చూపిస్తున్నారు.
వీడియో కోసం చూపిస్తున్నా అంతే. ఇది చూడండి మొత్తం ఎన్ని కావాలో అన్నీ దొరుకుతాయి మీకు, డిజైన్స్ మోడల్స్ మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉన్నాయి.
ఓకే,
ఇది మొత్తం క్లిప్స్ ఉన్నాయి, క్లిప్స్లో మూడు రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి ఇందులో కూడా.
hair clips.
Hair clips delivery ఇదన్నీ చూడండి, three rupees five rupees ten rupees twenty rupees ఎన్ని కావాలో అన్నీ ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవచ్చు ఇట్లాంటివి చూడండి మొత్తం.
Okay okay,
తర్వాత ఇట్లా స్టోన్ ఐటమ్ ఉన్నాయి చూడండి మొత్తం. ఇందులో కూడా మనకు ఇరవై రూపాయల నుంచి స్టార్టింగ్ అవుతాయి, ట్వంటీ రూపీస్ నుంచి ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్ వరకు ఉన్నాయి.
twenty rupees నుంచి స్టార్టా?
ఇది మొత్తం న్యూ ఐటమ్ ఉన్నాయి చూడండి, ఇప్పుడు ట్రెండింగ్ ఉంది చాలా చూడండి మొత్తం.
అవును, ఒకటే షీట్లో మనకి gold, rose gold, silver.
three Colour వస్తాయి, టూ టూ pieces వస్తాయి కలర్స్కి.
Okay,
ఇది చూడండి ఇది ఇంకా తక్కువ రేట్, పదహారు రూపాయలు పద్దెనిమిది రూపాయలు ఇట్లా ఇరవై రూపాయలు.
అచ్చా ఓకే. ఇంకా కొంచెం మంచిగా కావాలంటే
కొంచెం మంచి హెవీ కావాలంటే ఇది చూడండి ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ ఇట్లాంటివి కూడా ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి.
పెద్ద క్లిప్స్.
చిన్న సైజ్ పెద్ద సైజ్ ఎన్ని కావాలో అన్నీ దొరుకుతాయి మీకు క్వాంటిటీలో.
ఓకే,
ఇక్కడ చూడండి మొత్తం ఇదే ఉన్నాయి మొత్తం.
మొత్తం హెయిర్ క్లిప్స్.
ఒక్కొక్కటి చూపించాలంటే చాలా పెద్దగా అయితే వీడియో లెన్స్, అందుకే కొంచెం కొంచెం చూపిస్తున్నా. ఇది చూడండి ఇట్లా చిన్న పిల్లలకి ఇంకా టిక్ టాక్స్ కావాలా చాలా వెరైటీస్ ఉన్నాయి టిక్ టాక్లో కూడా.
Okay, tick tick ticks.
తర్వాత ఈ టైప్ చూడండి, ఇది మొత్తం డైలీ వేర్స్వి చూడండి. ఇందులో కూడా చాలా సైజెస్ వస్తాయి.
Okay,
ఇందులో ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అయితే ట్వంటీ రూపీస్ వరకు సీట్ మొత్తం.
sheet మొత్తం కదా. ఓకే,
చూడండి మొత్తం బుట్టలు ఉన్నాయి. బుట్టల్లో మనకు టెన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అవుతాయి. టెన్ రూపీస్ నుంచి నూట ఇరవై వరకు ఉన్నాయి బుట్టల్లో.
టెన్ రూపీస్ నుంచా? ఓకే
ఎన్ని కావాలో అన్నీ తీసుకోవచ్చు మీరు. ఒక్కో పీస్ కావాలా ఒక్కో పీస్, రెండు పీస్ ఎన్ని కావాలో అన్ని. చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది మొత్తం బుట్టలు ఉన్నాయి చూడండి.
ఓకే, ఇవి కూడా చూడొచ్చండి ఇట్లా సిల్వర్ అని.
ఇక్కడ ఇక్కడ
నెక్స్ట్ మీనా బుట్టలండి ఇందులో కూడా.
బుట్టలో చాలా వెరైటీస్ ఉన్నాయి మనకు. ఎన్ని కావాలో అన్నీ తీసుకోవచ్చు మనం.
ఓకే, ఇవన్నీ డిజైన్స్ అవే కదన్నా మొత్తము?
ఎన్ని పీసెస్ కావాలన్నీ. ఇది మొత్తం బుట్టలే ఇక్కడ చూడండి. చాలా స్టాక్ ఉన్నాయి. ఇది మొత్తం దసరా స్టాక్. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్నాయి.
ఇదిగో ఇంకా ఇక్కడ కూడా.
ఇంకా ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్న ఎదురుగా చూడండి మొత్తం ఇది బుట్టాలే ఉన్నాయి.
ఆహా, ఓకే,
ఇంకా ఇది చూడండి నెయిల్ పాలిష్ మాది ఓన్ బ్రాండ్ ఉన్నాయి. ఫైవ్ రూపీస్ స్టార్టింగ్ రేట్ ఉంది. ఫైవ్ రూపీస్ నుంచి మీకు థర్టీ ఫార్టీ రూపీస్ వరకు ఉన్నాయి. జ్యూస్ కంపెనీ ఉన్నాయి చూడండి.
జ్యూస్ కంపెనీస్.
తర్వాత డాజ్లర్ కంపెనీ కావాలా, డాజ్లర్ కంపెనీ కూడా ఉంది. మీకు ఏ కంపెనీ కావాలో ఆ కంపెనీ దొరుకుతాయి.
ఓకే,
చాలా ఉన్నాయి నెయిల్ పాలిష్లో కూడా. ఇంకా మైదా కోన్ కావాలా, రంగోలీ, కరాచీ ఏది కావాలో అది దొరుకుతాయి చూడండి. ఇంకా ఇట్లా చిన్న పిల్లలకి టిప్ టాప్స్ ఉన్నాయి ఇక్కడ చూడండి.
ఇందులో. ఓకే
ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. తర్వాత ఇట్లా కాజల్, సింధూరం, సాఫ్ట్ కేర్ ఉంది.
ఓకే ఓకే,
ఏం కావాలో కాస్మెటిక్ కూడా ప్రతి ఐటమ్ ఉంది మీకు కాస్మెటిక్ చూడండి.
కాస్మెటిక్స్లో కూడా.
ఇక్కడ మొత్తం కాస్మెటిక్ ఉన్నాయి. మస్కరా, ఐలైనర్, ఐబ్రో పెన్సిల్ కానీ, కాటికా కానీ, తిల్కా, ముల్తానా మట్టి,
తిలుకలు, కాటికలు, ముల్తానీ మట్టి, ఓకే, రోజ్ వాటర్ ఉన్నాయి, నెయిల్ పాలిష్ రిమూవర్స్ ఉన్నాయి, కుంకుమ, ఓకే, అన్ని ఐటమ్స్ అండి.
ఆల్ ఐటమ్ ఉన్నాయి. లిప్స్టిక్ కానీ, ఐబ్రో పెన్సిల్, ప్రతి ఐటమ్ మీకు దొరుకుతాయి. చూడండి, ఈ టైప్ fancy fancy లిప్స్టిక్ కావాలా? fancy fancy లిప్స్టిక్ కూడా మీకు ట్వంటీ రూపీస్ ఉన్నాయి fancy లో.
ఇదిగోండి, ఇవైతే మీకు three rupees నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట ఇట్లా అన్నీ కూడా.
నార్మల్ అంటే three rupees, five rupees ఇట్లా వస్తాయి. fancy లో అంటే చాలా ఉన్నాయి.
ఓకే
చూడండి, ఈ టైప్లో కావాలా? ఈ టైప్లో చూడండి, మొత్తం fancy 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 లో చాలా ఉన్నాయి చూడండి. లిక్విడ్ కానీ ఇట్లాంటి ఎన్ని కావాలో అన్నీ తీసుకోవచ్చు.
ఓకే. సో మీకు ఇక్కడ అన్ని రకాలు దొరుకుతాయండి. కాస్మెటిక్స్లో అయితే మీకు పౌడర్స్, తిలకాలు, దువ్వెనలు, మనకి రిబ్బన్స్, అద్దాలు, makeup powders, eyeliner, mascara, lipsticks ఇలా అన్ని రకాలు దొరుకుతాయి. నెక్స్ట్ మనకి జ్యువెలరీ ఐటమ్స్లో కూడా షార్ట్, లాంగ్, కాంబో సెట్, వడ్రానాలు, ఇయర్ రింగ్స్, మీకు non guarantee, guarantee, C Z item, నక్షి ఉంటాయి, సిల్వర్ ఉన్నాయి, అన్ని రకాలు కూడా వచ్చేసాయి. అండ్ స్టిక్కర్స్ ఉన్నాయి, హెయిర్ పిన్స్ ఉన్నాయి, శారీ పిన్స్ ఉన్నాయి, హెయిర్ బ్యాండ్స్ ఉంటాయి, అన్ని రకాలండి. అంటే గోరింటాకు కోన్స్, దువ్వెనలు, ఇలా అన్ని రకాలు కూడా మీకు ఇక్కడ పూజా ఆర్ట్స్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈ fancy store తో పాటు మీకు బ్యాంగిల్స్ కావాలి అంటే కూడా అన్న వాళ్ళదే షాప్ ఉందండి. ఈ రెండు కలిపి మాకు ఆన్లైన్ ఆర్డర్లో ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్లింగ్లో పంపిస్తారా అంటే ఆ ఫెసిలిటీ కూడా అనేది అవైలబుల్ ఉంటుంది. ఎట్ ఏ టైం మీరు బ్యాంగిల్స్, fancy store రెండు కలిపి పర్చేస్ చేసేసుకోవచ్చు. సో మీకు ఎలాంటి ప్రైజెస్ అన్న కూడా మీకు వీడియోలో రేంజెస్ చెప్పారండి, ఇంత రేట్ నుంచి ఇంత రేట్ వరకు పడుతుంది కానీ అవే ప్రైజెస్ ఉంటాయి. మీకు ఏం డౌట్ పడాల్సిన పనే లేదు, హండ్రెడ్ పర్సెంట్ ట్రస్టబుల్ షాపే ఉంటుందండి. అండ్ మనకి ఇంకోటి ఏంటంటే ఇక్కడ చాలా జెన్యున్ షాప్ ఉంటుందండి. మీరు ఎక్కడెక్కడికో వెళ్ళిపోయి ఉంటారు, మీరు మోసపోవచ్చు, నేను కాదని అనను. అంటే తెలియక చాలామంది ఎక్కువ రేట్లు పెట్టి కొనేసి మీరు మళ్ళా దానివల్ల బిజినెస్లో లాస్ అయిపోయింది, మేము అమ్మలేకపోయినాము, ఇట్లా వెనకబడిపోతుంటారు. అటువంటి వాళ్ళకి నేను చేసే వీడియోస్ అన్నింటిలో కూడా బెస్ట్ షాప్సే ఉంటాయండి. సో కంటిన్యూ ఏదైనా షాప్ నుంచి వీడియోస్ చేస్తున్నాము అంటే అది జెన్యున్ అయితేనే చేస్తాము, ఇది ఒక్కటైతే గుర్తుపెట్టుకోండి. మీకు ఇంకేమైనా ప్రైజెస్ గురించి, ఐటమ్స్ గురించి, వెరైటీస్, డీటెయిల్స్ కావాలి అంటే అన్న వాళ్ళ నెంబర్స్ ఇచ్చేస్తాను వీడియో డిస్ప్లేలో, అన్న వాళ్ళకి కాంటాక్ట్.